Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నానండి. మరి ఈ ఫర్టిలైజర్ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి, మనం ఎందుకు ఇవ్వాలి ఈ ఫర్టిలైజర్ని, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా Sresta Garden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూపించే కంటే ముందు కొన్ని ప్లాంట్ కేరింగ్ టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. చాలామంది నర్సరీలో మనం బాగా మొగ్గలు పువ్వులు ఉన్న మొక్కనే చూసి తెచ్చుకుంటాం కదా, మరి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అంత బాగా వస్తుంది. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏవైతే ఆ మొక్క మీద మొగ్గలు ఉంటాయో అవి మాత్రమే పూస్తాయి, ఆ తర్వాత ఇంకా పూయవు. ఎందుకు మరి మీ గార్డెన్లో బాగా పూస్తున్నాయి మాకు పూయట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు చాలామంది. మరి వీటికైతే కారణం ఏంటంటే మనం తెచ్చుకున్న తర్వాత మరి ఆ మొక్కని మనం ఎట్లాంటి సాయిల్లా మనం పెడుతున్నాము, ఇది మెయిన్ అన్నమాట. మరి మనం సాయిల్లా పెట్టేటప్పుడే మరి ఏదో మట్టిలో పెట్టేస్తే మొక్క అంత మంచిగా సర్వైవ్ అవ్వదు, అంత చక్కగా పువ్వులు కూడా పూయవండి. మరి మనం హెల్దీ సాయిల్ అనేది మొక్కకు అందించాలి, అప్పుడైతేనే చక్కగా మనకు పువ్వులు పూస్తాయి. మరి హెల్దీ సాయిల్ అంటే గార్డెన్లో ఉన్న పాత సాయిల్ మనకు పనికిరాదా అంటే పనికి వస్తుంది తప్పకుండా. ఆ మట్టిని మంచి పోషకాలతో నింపి మనం తిరిగి మన మొక్క పెట్టుకోవడానికి వాడుకోవాలి. అయితే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పాత మట్టి వాడుకోమన్నారు కదా అని చెప్పి డైరెక్ట్ ఏదైనా పాట్ పాత మట్టి ఉంటే ఆ పాట్లో vernicompost లేకపోతే ఇంకా వేరే ఫర్టిలైజర్స్ ఏమన్నా కలిపేసి డైరెక్ట్ మొక్క పెడుతూ ఉంటారు. అట్లా చేయకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ పాట్ ఏదైతే మీరు మట్టి వాడుకోవాలనుకుంటున్నారో ఆ ఆ మట్టిని తీసి మొత్తం కూడా పల్చగా పరిచి కింద మనం ఆర ఎండబెట్టాలి. ఎండ తగిలేటట్టుగా బాగా ఎండకు పెట్టాలి ఒక టూ డేస్ పాటు. రెండు రోజుల తర్వాత చక్కగా మళ్ళీ ఆ మట్టి వాడుకోవడానికి రెడీగా ఉంటుంది. ఏదైనా మట్టిలో ఫంగస్ ప్రాబ్లం ఉన్నా, ఏదైనా పురుగు ఉన్నా, ఏది ఉన్నా కూడా చనిపోతుంది. చక్కగా మళ్ళీ మట్టి అయితే మనకు యూజ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. దానిలోకి అప్పుడు మనం ఫర్టిలైజర్స్ యాడ్ చేసుకొని మొక్క పెట్టుకోవాలి. ఇప్పుడు ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇవి సోయాబీన్స్ మనకు మార్కెట్లో అంటే కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరుకుతాయి, తక్కువ కాస్టే ఉంటాయండి. మనము బోన్ మీల్కి సబ్స్టిట్యూట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ సోయాబీన్స్ని వాడినాము. మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసి ఉంటారు, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూడండి, మరి ఇవి నేను ఒక బౌల్ అన్ని తీసుకున్నాను అనుకోండి, మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. దీనిలోకి ఇప్పుడు నేను ఇక్కడ మస్టర్డ్స్ తీసుకుంటున్నాను. ఆవాలండి, ఆవాలు మనకి ఇవి కూడా చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. మనం ఈ ఆవాలను అంటే మీకు మస్టర్డ్ కేక్ కనుక అవైలబుల్ ఉంటే మస్టర్డ్ కేకే తీసుకోండి. ఒక ఇప్పుడు సేమ్ మనం ఎంత క్వాంటిటీ అయితే ఈ సోయాబీన్స్ తీసుకున్నామో అదే క్వాంటిటీ మీరు ఈ ఆవా చెక్క తీసుకోండి. ఒకవేళ ఆవ చెక్క లేకపోయినా పర్వాలేదు, డైరెక్ట్ ఆవాలను కూడా ఈ విధంగా మనము మిక్సీలోకి వేసుకొని మనం పౌడర్ చేసుకోవాలి. మీరు కొంచెం పెద్ద జారైనా తీసుకోండి, నాకైతే ఈ జార్లో వచ్చేసింది. కానీ అయితే మొక్కలు ఎక్కువ ఉంటే మీరు ఇంత తయారు చేసుకోండి, లేదు కొన్ని మొక్కలు ఉన్నాయంటే half bowl soybeans half bowl mustards తీసుకోండి, సరిపోతుంది. చక్కగా ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను చూడండి. మనము ఇప్పుడు ఈ పౌడర్లోనికి నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తాను, గార్డెన్లోకి వెళ్ళాక చూపిస్తాను నేను మీకు అది కూడా. ఇది మంచి ఫర్టిలైజర్ తయారైపోయింది. ఇప్పుడు మనం ఈ వర్షాకాలంలో సాలిడ్ ఫామ్లో ఫర్టిలైజర్స్ ఇయ్యడా ఇవ్వాలి కాబట్టి ఈ విధంగా మనము ఇటువంటివి తయారు చేసిస్తే మంచిగా యూజ్ అవుతాయండి. అయితే మనం ఈ సోయాబీన్స్ బోన్ మీల్కి సబ్స్టిట్యూట్ చేయడానికి మనం యూజ్ చేసినాం, మీకు గుర్తే ఉండొచ్చు, అయితే చూసి ఉండొచ్చు ఆల్రెడీ ఆ వీడియో, చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. బోన్ మీల్ వాడని వాళ్లకు అది సబ్స్టిట్యూట్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి ఇంత చక్కగా పౌడర్ అయితే అయ్యింది. ఇప్పుడు ఈ పౌడర్ని ఇప్పుడు మనం ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎప్పుడు వేయాలి మొక్కకు అదంతా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవి మందార మొక్కలు, ఇది జుంకి మందారము. మీరు చాలాసార్లు ఈ మొక్క ఈ ఫ్లవర్స్ని చూసే ఉన్నారు. అయితే ఈ మొక్కను మొత్తం కూడా నేను ట్రిమ్ చేసేసిన. ఎందుకు అంటే మిల్లీ బగ్స్ ఒక టూ త్రీ డేస్ నేను సరిగ్గా చూసుకోకపోయే వరకల్లా చాలా మిల్లీ బగ్స్ అయిపోయినాయి. ఇంకా ఎట్లాగో ఇప్పుడు వర్షాకాలమే కాబట్టి మళ్ళీ ట్రిమ్ చేసినా కూడా మళ్ళీ మనకు చక్కగా కొమ్మలు వచ్చేస్తాయని నేను ట్రిమ్ చేసినానండి. చూడండి ఇక్కడ ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో సోయాబీన్స్ ఇంకా ఆవాలు, అయితే దానిలోకి నేను ఇక్కడ టీ పౌడర్ని యాడ్ చేస్తున్నా. ఫ్రెష్ టీ పౌడర్ అండి, ఇది వాడనిది ఫ్రెష్ టీ పౌడర్ని ఇక్కడ నేను నాలుగు స్పూన్లు నేను ఈ ఫర్టిలైజర్లోకి కలుపుతున్నాను. మీకు ఆల్రెడీ నేను ఈ సోయాబీన్స్ మస్టర్డ్స్ ఎంత తీసుకున్నానో మీకు తెలుసు కదా, దానిలోకి నాలుగు స్పూన్లు యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ఈ టీ పౌడర్ యాడ్ చేయడం వల్ల మంచి ఫర్టిలైజర్ ఇంకా అంటే కంప్లీట్ ఫర్టిలైజర్ అనేది తయారైపోయింది మన మొక్కలకి ఇవ్వడానికి. ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకు ఇవ్వడం వల్ల మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మంచి మినరల్స్, విటమిన్స్, ఇంకా కూడా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ కూడా మన మొక్కలకు అందుతాయండి. మరి చక్కగా చూడండి ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసేసుకొని మంచిగా రెండు పెద్ద స్పూన్లంతా నేను ఇస్తున్నాను. ఇక్కడ నాది ఇది మందార మొక్క పెద్దదే, ప్లస్ పాట్ కూడా పెద్దదే. ఒకవేళ మీరు చిన్న పాట్లో కనుక ఇస్తున్నట్టయితే, అంటే పన్నెండు ఇంచుల పాట్లో మీరు ఇవ్వాలనుకుంటే ఒక స్పూన్ పెద్ద స్పూన్ ఇవ్వండి, సరిపోతుంది. ఇక్కడ నేను రెండు పెద్ద స్పూన్లంతా నేను ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత చక్కగా మట్టి అంతా కూడా కలిపేసేయండి ఈ విధంగా. ఇక్కడ చూడండి ఈ మొక్కను కూడా నేను ట్రిమ్ చేసిన. ఇవి రెండు మొక్కలు పక్క పక్కన ఉండడం వల్ల ఈ చిన్న మొక్కకి కూడా, ఇది రీసెంట్గా నేను ఇది ఎల్లో ఫ్లవర్స్ అండి, చాలా బాగుంటాయి. ఇది కూడా మధ్యలో మంచి కలర్ మెరూన్ కలర్ వస్తుంది, ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్. మరి మొత్తం కూడా మిల్లీ బగ్స్ వచ్చేసినాయి అనమాట. మనం ఎంత కేరింగ్ తీసుకున్నా ఇటువంటి మనకు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇంకా మనము అంటే నేను బాగానే స్ప్రే చేసిన స్ప్రేతో వెళ్ళిపోతుందని, కానీ పోవట్లేదు. అందుకని చెప్పి నేను ఏం చేసినాను, చక్కగా మొత్తం ట్రిమ్ చేసేసినాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ట్రిమ్ చేసిన తర్వాత మనం తప్పకుండా ఈ ఫర్టిలైజర్ అయితే మనం మొక్కలకి ఇవ్వాలి. ఎందుకంటే దాంట్లో నైట్రోజన్ ఉంది, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. మళ్ళీ మంచి న్యూ గ్రోత్ అవుతుంది మొక్క, ప్లస్ మనకు మంచిగా మొగ్గలు పువ్వులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. మంచిగా చూడండి, ఇది కూడా నాకు పెద్ద సైజ్ పాటే కాబట్టి నేను దీంట్లో కూడా రెండు స్పూన్లు ఇస్తున్నాను. మరి మంచిగా చిగుర్లు వచ్చేసి మనకు మళ్ళీ మిలీబగ్స్ ఏవి కూడా లేకుండా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి. చూసుకుంటూ ఉన్నా కూడా ఇలాంటి ఫేస్ అయితే మనకి ఎప్పుడు చిన్నగా కనిపించినప్పుడే చేత్తో నలిపేస్తే అయిపోతుంది. కానీ కొంచెం ఎక్కువనే వచ్చింది పెస్ట్ దీనికి, అందుకని చెప్పి నేనైతే ట్రిమ్ చేసినాను ఇక్కడ. చూడండి, మనం ఎప్పుడంటే అప్పుడు చేయకూడదు, కానీ ఈ రైనీ సీజన్లో ఓకే, మళ్ళీ మనకు కొత్త బ్రాంచెస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి మంత్లో మనము ట్రిమ్మింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే హార్డ్ ప్రూనింగ్ హార్డ్ ప్రూనింగ్ ఆ టైంలో చేయాలి. మీరు ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత తప్పకుండా వాటర్ అయితే చేయండి. చూడండి, ఇట్లా ఈ విధంగా చక్కగా వాటరింగ్ అయితే చేసేసుకోవాలి మొక్కకు. అయితే ఎవ్రీ వీక్ ఏదో ఒకటి స్ప్రే చేస్తూనే ఉంటాం. కొంచెం మనం బిజీ ఉండి వాటిని కొంచెం చూడలేదనుకోండి, ఇంకా ఇంత అయిపోతుంది ప్రాబ్లం మనకైతే. చూడండి, రెండు మొక్కల్ని నేను మళ్ళీ మీకు అప్డేట్స్ వీటి ఇస్తాను నేను. మళ్ళీ ఎట్లా మళ్ళీ అవి తిరిగి సర్వైవ్ అవుతాయి ఫర్టిలైజర్ ఇచ్చినాం కదా ఇప్పుడు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, మిగతా మొక్కలు బాగున్నాయి, రెండు మొక్కలకి అట్లా పక్క పక్కన ఉన్నాయి. చీమలు అనేటివి ఒక్క మొక్క నుండి ఒక మొక్కకి క్యారీ చేసి ఇంకా అన్ని మొక్కలకి రుద్దేస్తాయండి. ఇంకా మనం చూసుకోకపోతే ఆ మిల్లీబగ్స్ అనేటివి అట్లా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, గులాబీ మొక్కకు కూడా నేను ఇక్కడ ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. చక్కగా మొగ్గలు పెట్టేసింది. ఇది కూడా చాలా రోజుల ప్లాంటే, పాత వీడియోస్ల నుండి కూడా ఉంటుంది, ముందు నుండి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. మొక్క మంచి రెడ్ రోజెస్ వస్తాయి, చిన్న సైజులో వస్తాయి రోజెస్, కానీ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి ఒక్కసారి. సేమ్ ఈ ఈ మొక్కకి కూడా నేను అదే మోతాదులో ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ని మనం ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి మన మొక్కకి ఇవ్వచ్చండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా మార్చి మార్చి మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి కాబట్టి మీరు అన్నీ కూడా నోట్ చేసుకోండి. ఎన్ని ఫర్టిలైజర్స్ ఉంటాయో అన్నీ మీరు నోట్ చేసుకొని ఒకటొక్కటిగా మీరు మొక్కలకి ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.